అందరికీ వందనం. ఈరోజు అనగా మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ మూడవ తేదీ ఆంధ్రజ్యోతి దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. సమాధానాలు. ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఆదివారం ఉదయం నేను సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కాన నా సమాధానాలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు సమాధానాలు చెక్ చేసుకోవచ్చు. నా ఛానల్ పేరు జయసాయి. మీకు ఈ సమాధానాలు నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి. ఇందులో ఏమైనా తప్పులున్నా కూడా కామెంట్లో చెప్పండి. Thank you అండి.